అందరికీ నమస్కారం అండి. మనము ఇప్పటి వరకు శ్రావణ మాసంలో చక్కగా శ్రీ మహాలక్ష్మిని అర్చించాము, అలాగే శ్రీకృష్ణుణ్ణి పూజించాము. ఇప్పుడు వచ్చేది భాద్రపద మాసం. ఇప్పుడు ఆ భాద్రపద మాసం యొక్క విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. భగవంతుడి కన్నా జన్మనిచ్చిన తల్లిదండ్రులకి అధికమైన ప్రాధాన్యతనిచ్చి వారినే త్రిమూర్తి స్వరూపంగా అర్చించే సమున్నతమైన సంస్కృతికి హిందూ ధర్మం పెద్దపీట వేస్తుంది. కన్నవారిని కాదన్న వారిని ఆ పరమేశ్వరుడు కూడా క్షమించడు, ఇష్టపడడు. వినాయకుడికి విఘ్నేశాధిపత్యం ఇచ్చి లోకపూజ్యుని చేసింది కూడా తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకి ఆయన చేసిన ప్రదక్షిణల పుణ్యఫలితమే. అందుకే పితృదేవతలను అర్చించి వారికి ఉత్తమ గతులు కలిగేలాగా మనిషిని ధర్మదీక్షాబద్ధుణ్ణి చేసేందుకు కొన్ని నియమాలను మన శాస్త్రాలు విధించాయి. ఒక్కో మాసంలో ఒక్కో దేవతకి ప్రాధాన్యతనిచ్చే మన ఆచారము, నియమాలు భాద్రపద మాసంలో పితృదేవతలకి అధికమైన ప్రాధాన్యతని ఇచ్చాయి. పితృదేవతలకి మంత్రపూర్వకంగా శ్రాద్ధకర్మలు నిర్వహించి వారికి ఉత్తమ గతులు కలిగేలాగా విధులు నిర్వహించాలని ఈ నియమాలన్నీ నిర్దేశిస్తున్నాయి. ఇక చాంద్రమానం ప్రకారము పౌర్ణమి రోజున చంద్రుడు పూర్వాభాద్ర నక్షత్రంలో లేదా ఉత్తరాభాద్ర నక్షత్ర సమీపంలో సంచరిస్తే ఆ మాసాన్ని భాద్రపద మాసంగా వ్యవహరిస్తారు. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో వరాహావతారము, వామన అవతారం కూడా ఈ మాసంలోనే వచ్చాయి. వినాయక చవితి వ్రతము, సువర్ణగౌరి వ్రతము, ఋషిపంచమి వ్రతము, గజలక్ష్మి వ్రతము వంటి ఎన్నో వ్రతాలు కూడా ఈ మాసంలోనే వస్తాయి. భాద్రపద మాసంలో బహుళపక్షమంతా పితృదేవతలకు ప్రీతికరమైతే శుక్లపక్షంలో పాడ్యమి నుండి పౌర్ణమి వరకు ఎన్నో వ్రతాలను నిర్వహించేందుకు అత్యంతమైన పుణ్యకాలం. తొలి పూజలు అందుకునే బొజ్జగణపయ్య పండుగ కూడా ఇప్పుడే వస్తుంది. భాద్రపద మాసంలో బహుళపక్షము అంటే పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి నుండి అమావాస్య వరకు ఉన్న పదిహేను రోజుల కాలాన్ని పితృపక్షము అంటారు. ఈ కాలము పితృదేవతలకి అత్యంత ప్రీతికరమైనది. ఈ రోజుల్లో అన్ని వర్ణాల వారు కూడా తమ వంశంలో గతించిన తమ పితృదేవతలను తలుచుకుంటూ శ్రాద్ధ విధులను తప్పకుండా నిర్వహించాలి. పితృపక్షము పుణ్యకార్యాలు చేయటానికి మంచిది కాదు. ఇక భాద్రపద మాసం యొక్క విశేషాలను తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో రెండు అవతారాలు ఈ మాసంలో వచ్చిన కారణంగా ఈ మాసంలో దశావతార వ్రతం నిర్వహిస్తే విశేషమైన పుణ్యం కలుగుతుంది. శుక్ల పాడ్యమి మొదలు దశమి వరకు రోజుకు ఒక అవతార రూపంలో శ్రీ మహావిష్ణువుని అర్చించి అనంతరము ఏకాదశి రోజున దశావతార వ్రతం చేసి విష్ణు ప్రీతిగా బ్రాహ్మణులను అర్చించి సత్కరించాలి. ముందుగా శుక్లపక్షం గురించి తెలుసుకుందాం. ఈ భాద్రపద మాసములో శుక్లపక్షము తదియ రోజున ఈ రోజు వరాహ జయంతి. వరాహస్వామిని సమంత్రకంగా అర్చించాలి. ఈ రోజునే హరితాళికా వ్రతము, సువర్ణ గౌరి వ్రతము, పదహారు కుడుముల తద్ది ఆచరించే సంప్రదాయం కూడా ఉంది. శివపార్వతులను పూజించి పదహారు కుడుములు నివేదన చేస్తే కన్యలకు మంచి భర్త లభిస్తాడు, ముత్తైదువులకి సౌభాగ్యం వృద్ధి చెందుతుంది అని తెలియచేస్తున్నాయి మన పురాణాలు. ఇక హరితాళిక వ్రతం చేసిన వారు ఉపవాసం చేసి జాగరణ చేయాలి. దీనివల్ల అన్ని కష్టాలు తొలగుతాయని మన పెద్దవారు తెలియజేస్తున్నారు. ఇక చవితి. ఈ రోజున వినాయక చవితిగా జరుపుకుంటాము. శాస్త్ర నియమాలు, ఆచార సంప్రదాయాల ప్రకారము వరసిద్ధి వినాయక స్వామిని అర్చించాలి. ఇక ఏకవింశతి పత్రాలతోటి గణపతిని పూజించాలి. ఏకవింశతి అంటే ఇరవై ఒక్క రకాలైన పత్రాలు. ఇక పంచమి తిథి. ఈ పంచమిని ఋషి పంచమి వ్రతంగా ఆచరిస్తారు. ఇది స్త్రీలకు సంబంధించిన ప్రాయశ్చిత్తాత్మకమైన వ్రతము. ఈ వ్రతం చేయటం వల్ల స్త్రీలు ఋతుకాలంలో చేసిన పాపాలన్నీ తొలగుతాయని భవిష్య పురాణం తెలియజేస్తోంది. ఈ రోజున బ్రాహ్మణులకు అరటి పండ్లు, నెయ్యి, పంచదార అన్నీ కలిపి దక్షిణతో సహా ఇవ్వాలి. ఒంటిపూట భోజనం చేయాలి. ఈ భోజనము ధాన్యము, పాలు, పెరుగు, ఉప్పు, పంచదారలతో తయారైనది కాకుండా ఉండాలి. పండ్లు స్వీకరించడం శ్రేయస్కరం. బుద్ధ జయంతి కూడా ఈ రోజే. ఋషి పంచమి అనేది ఎవరి ఇంటి ఆచారాల ప్రకారం చేసుకునే వ్రతం ఇది. ఇక షష్ఠి. ఈ రోజున పంచగవ్య ప్రాసన చెయ్యాలి. గోమూత్రము, గోమయము, గోక్షీరము, గోఘృతము, గోదది వీటిని పంచగవ్యాలు అంటారు. ఈ ఐదింటిని కలిపి మంత్రాలతో పూజించి ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయటం వల్ల అశ్వమేధ యాగం ఫలం కలుగుతుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ రోజుకి సూర్యషష్ఠి అనే నామాంతరం కూడా ఉంది. షష్ఠి సప్తమి కలిసి వస్తే మరింత శుభప్రదం. సప్తమి కూడా కలిసి వస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అర్చించాలి. ఇక అష్టమి. ఈ రోజున కేదార వ్రతం చేయాలి. శ్రీకృష్ణ పరమాత్మను అర్చించి ఆయన అనుగ్రహం పొందేందుకు అనువైన రోజుది. ఈ రోజుకి రాధాష్టమి అనే పేరు కూడా ఉంది. అందుకనే ఇది రాధాష్టమి అనేది పవిత్రమైన ప్రేమకు చిహ్నం కాబట్టి ఈ రోజున రాధాకృష్ణులను ఇరువురిని అర్చించాలి. ఇలా అర్చించడం వల్ల భార్యాభర్తల మధ్య అనురాగం పెరిగి వారి మధ్య సఖ్యత కలుగుతుందని, అలాగే సంసారము సౌభాగ్యము కలుగుతాయని శాస్త్రవచనం. ఇక దశమి. ఈ రోజున దశావతార వ్రతం చేయాలి. విష్ణు ప్రీతిగా అర్చనలు, దానాలు చేయాలి. ఏకాదశి. తొలి ఏకాదశి రోజున పాలకడలిలో శేషతల్పంపై శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ రోజున ఒక పక్కకు పొర్లుతాడుట. అందువల్లనే ఈ రోజుకి పరివర్తన ఏకాదశి అనే పేరు వచ్చింది. విష్ణు పరివర్తన ఏకాదశి లేదా పద్మ పరివర్తన ఏకాదశి అనే నామాంతరాలు కూడా ఉన్నాయి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కరువు కాటకాలు తొలగిపోతాయి. సంధ్యా సమయంలో తప్పనిసరిగా విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. ఇక ద్వాదశి. ఈ రోజున వామన జయంతి. వామనమూర్తిని పూజించి ఆయన ప్రీతిగా బ్రహ్మచారులను, వేద విద్యార్థులను అర్చించి వారికి శ్రద్ధాభక్తులతోటి దక్షిణ తాంబూలాలు ఇచ్చి భోజనం పెట్టాలి. పెరుగుని దానం చేయాలి. ఇక చతుర్దశి. ఈ తిథి రోజున అనంత పద్మనాభ వ్రతం చేయాలి. దీనికే అనంత చతుర్దశి వ్రతం అనే పేరు కూడా వ్యవహారంలో ఉంది. ఈ వ్రతం గురించి శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుకి వివరించినట్లుగా భవిష్యోత్తర పురాణంలో ఉంది. ఇక పౌర్ణమి. ఈ రోజున ఉమామహేశ్వర వ్రతం చేసుకోవాలి. ఈ వ్రతం చేసిన భక్తుల గృహాలు సకల సంపదలతోటి కళకళలాడుతూ ఉంటాయి. విష్ణు ప్రీతిగా ఈ రోజున భాగవత పురాణ గ్రంథాన్ని పండితులకు దానం చేయాలి. ఇక పౌర్ణమి తర్వాత వచ్చే పదిహేను రోజులు కృష్ణపక్షం అంటారు కదా. ఈ కృష్ణపక్షంలో తదియ రోజు ఈ రోజున ఉండ్రాళ్ళ తద్ది జరుపుకుంటారు. వివాహం కాని వారు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి దేవతలను అర్చించాలి, ఉండ్రాళ్ళు నివేదన చేయాలి. సాయంత్రము ఊయలలూగే ఆచారం ఉంది. ఇక ఏకాదశి, దీనికి అజ ఏకాదశి లేదా ధర్మప్రభ ఏకాదశి అనే పేర్లు కూడా ఉన్నాయి. హరిశ్చంద్రుడు గౌతమ మహర్షి ఉపదేశంతో ఈ వ్రతాన్ని ఆచరించి భార్యాపుత్రులతో సహా రాజ్యాన్ని పొందాడు. ఈ రోజున నూనె గింజలు దానం చేయాలి. ఇక అమావాస్య, ఈ రోజుని మహాలయ అమావాస్య లేదా మహాలయం అంటారు. పితృకర్మలు చేయాలి, దాన ధర్మాలు చేయాలి. అలాగే కొంతమంది శ్రావణ మాసంలో పోలాల అమావాస్య చేసుకొని వారు ఈ అమావాస్యకి పోలాల అమావాస్య వ్రతాన్ని చేసుకుంటారు. ఇది కొన్ని చోట్ల ఆచారంగా ఉంది. ఇవండి భాద్రపద మాసం యొక్క విశిష్టతలు, విశేషాలు. అలాగే ఈ మహాలయ పక్షంలో మనమందరము కూడా ఆ పితృదేవతలను పూజించి వారిని స్మరించి వారికి ఇష్టమైన కార్యక్రమాలు నిర్వహించి పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుదాము.